ఈ చర్చను ప్రారంభిద్దామని ఆశిస్తున్నాను.
Right, thank you, welcome Sudhakar Sharma గారు.
Thank you Jamalji.
అయితే ప్రస్తుతం మనం ఏది చూస్తున్నాము, ప్రజలు ఒక వ్యక్తిని నమ్మారు, ప్రజలు ఒక శక్తిని నమ్మారు, ప్రజలు ఒక పార్టీని నమ్మారు. ఆ పార్టీని నమ్మి తనకు సంబంధించిన ఆ వ్యక్తిని గెలిపించారు. గెలిపించిన మరుక్షణమే ఎప్పుడైతే అని అధికారకు సంబంధించిన ఎవరైతే అతను చూసుకుంటూ పోయాడో తన సొంత లాభాలను దృష్ట్యా పార్టీలో ఫిరాయింపు చేశారు. ఆ నేపథ్యంలోనే చెప్తున్నారేంటంటే మేము సంబంధించిన ప్రజల సంబంధించిన వాళ్ళ అభివృద్ధి దృష్ట్యా మేము పార్టీలు మారుతున్నాం. ఏ ప్రజలు చెప్పారండి మీకు? గతంలో మనం brs లో చూసాం ఎంతమంది దూకుడుగా ఎలా ఎలా వెళ్ళారు అనేది. ఈరోజు Congress లో అదే వైఖరి ఉన్నది. మన పక్క రాష్ట్రమైన మహారాష్ట్రలో కూడా గతంలో అలాగే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఒక జాయింట్గా ఒక ఏర్పాటు చేశారు కాబట్టి అక్కడ కూడా గుసగుసలు లుకలుకలు మొదలయ్యాయి. ఈ విషయంలో ఫస్ట్ మొదటిసారిగా మనం పల్నాటి వెంకటరెడ్డి గారితో మనం మొదలు పెడదాం. పల్నాటి వెంకటరెడ్డి గారు ఈరోజు ప్రస్తుతం ఏదైతే రాజకీయాలకు సంబంధించి రాజకీయ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ దీంట్లో వేరు లేదు, ప్రతి పార్టీ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నది. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి సార్?
4 sides TV ప్రేక్షకులకి, పాలనల పెద్దలకి నమస్కారం. ఈరోజు ఏదైతే డిబేట్ చర్చ కార్యక్రమం ఉందో, బేసిక్గా ఇది చాలాసార్లు మనం చర్చించుకుంటా ఉన్నాం.
Yes.
ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ కూడా. అంటే తెలంగాణ ప్రజలు వాళ్ళ ఓటింగ్ రైట్స్ తోటి ఒక వ్యక్తి ఎమ్మెల్యే కావాలన్నా, ఒక వ్యక్తి మినిస్టర్ కావాలన్నా, ఒక వ్యక్తి ఆ నియోజకవర్గ ప్రజలకి ఉపయోగపడాలన్నా, మరి ఆ ఓటింగ్ రైట్స్ తోటి ఆ ప్రతి పర్సన్ ఎక్స్క్లూజివ్ గా ఆ వ్యక్తిని ఎన్నుకుంటారు. కానీ ఇక్కడ ఎన్నుకున్న తర్వాత ఏం చేస్తున్నారంటే ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి, ఇంకొక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం చాలా మంది పార్టీ మారుతా ఉన్నారు.
Yes.
ఇది దుర్మార్గమైన చర్య. ఇది డెఫినెట్ గా కాన్స్టిట్యూషన్ కు ఒక దెబ్బ లాంటిది. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ లో మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా రాజీవ్ గాంధీ గారు 1984 అనుకుంటారు, ఆ టైంలో తీసుకొచ్చిన ఏదైతే యాంటీ డిఫెక్షన్ లా ఉందో Congress party తీసుకొచ్చింది.
Yes.
అదే Congress ప్రభుత్వం, Congress పార్టీ, రాహుల్ గాంధీ గారు ఎన్నోసార్లు మరి కాన్స్టిట్యూషన్ ఆ బుక్ పట్టుకొని రెడ్ బుక్ అని చెప్పేసి పట్టుకొని తిరుగుతూ ఉంటారు. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయటంలో Congress పార్టీ ఇప్పటివరకు పూర్తిగా ఫెయిల్యూర్ అయిందని చెప్పొచ్చు. సరే, అంతకుముందు brs హయాంలో KCR గారు 2014లో 63 సీట్లు ఎమ్మెల్యే సీట్లు వచ్చిన తర్వాత కూడా ఆయనకి మెజారిటీ ప్రభుత్వం ఉన్న కూడా, కానీ ఈ డిఫెక్షన్ ఏదైతే ఈ లాని తుంగులో తొక్కి మరి అక్కడ టీడీపీ వాళ్ళని కానీ లేకపోతే Congress ఎమ్మెల్యేలు కానీ మిగతా వాళ్ళని చేర్చుకున్నారు. దాంతో తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా 2018లో కూడా ఆయన గెలిచిన తర్వాత 88 ఎమ్మెల్యే సీట్లు వచ్చినాక కూడా ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ సిఎల్పి Congress పార్టీ ఉండకూడదు, ఒక ఆపోజిషన్ పార్టీ ఉండకూడదు, దాంట్లో ఉన్న ఎమ్మెల్యేలందరినీ కూడా సిఎల్పిని కంప్లీట్ గా మరి మర్జ్ చేసుకోవాలి చేయాలని చెప్పి అనుకోవడం అనేది దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా కూడా ఒక స్ట్రాంగ్ ఆపోజిషన్ ఉంటేనే ఆ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది, ఆ రాష్ట్ర ప్రజల తరపున ఆ ఎమ్మెల్యేలు మాట్లాడే అవకాశం ఉంటుంది, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ జరిగే అవకాశం ఉంటుంది.
Exact.
కానీ దుర్మార్గమైన చర్య ఏంటంటే ఆయన ఎప్పుడైతే అనుకున్నాడో ఆ 88 ఎమ్మెల్యేలతో పాటుగా Congress నుంచి, టీడీపీ నుంచి, సిపిఐ నుంచి మొత్తం కూడా టోటల్ గా మరి ఆయన brs పార్టీలో చేర్చుకున్నాడు. ఎందుకు చేర్చుకున్నాడు ఇప్పుడు కూడా అర్థం కాలేదు. ఫస్ట్ చేసిందంతా కూడా ఈ జాయినింగ్స్ కి ఇవి ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి చేర్చుకోవడం అనేది కర్త కర్మ క్రియ మొత్తం KCR గారు ఇక్కడ చెప్పాలంటే ఆయన నేర్పించిన సబ్జెక్ట్, ఆయన చూపించిన పాఠాలే ఇప్పుడు మళ్ళీ Congress పార్టీ కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నేను అనుకుంటాను మొన్న గెలిచిన Congress పార్టీ కూడా, Congress ప్రభుత్వం కూడా వాళ్ళకి వచ్చిన 64 సీట్లలో ఎక్కడ మరి ప్రభుత్వం కూలిపోతుందో, ఎక్కడ ఏం జరుగుతుందో అనే ఆలోచనతోటి, ఎందుకంటే brs పార్టీ నాయకులు కానీ రకరకాలుగా మాటలు కానీ వాళ్ళు ఎక్కడ ఈ ఎమ్మెల్యే నలుగురు ఐదు ఎమ్మెల్యేలు తీసుకున్న ఎమ్మెల్యేలు 10 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారంటే డెఫినెట్ గా ప్రభుత్వమే కూలిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని Congress పార్టీ కూడా మరి వాళ్ళు తీసుకొచ్చిన కాన్స్టిట్యూషన్ లో యాంటీ డిఫెక్షన్ లా ఏదైతుందో దాన్ని కూడా తుంగల తొక్కి మరి ఒక 10 మంది ఎమ్మెల్యేలను వాళ్ళు చేర్చుకున్నారు. బేసిక్ గా ఇక్కడ జరగాల్సింది ఏంటంటే ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి మారాలి అంటే అక్కడ ఆ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తర్వాత జాయిన్ అయిన తర్వాత అదే కాన్స్టిట్యున్సీ నుంచి మళ్ళా పోటీ చేసి గెలవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది.
Yes.
కానీ ఇక్కడ స్వార్థ రాజకీయ ప్రయోజనాలు, సొంత స్వలాభాల కోసం ఇక్కడ తెలంగాణ ప్రజలను ఎవ్వరు పట్టించుకోరు. తెలంగాణ ప్రజల బాగోగులు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ ఎవ్వరు పట్టించుకున్న నాదు లేడు. నేను ఇంత ఖర్చు పెట్టాను, ఆ ఖర్చుకు తగ్గట్టు ఒక 100 రెట్లు నేను సంపాదించాలి. ఏ విధంగా సంపాదించాలి? ఒక పార్టీ గవర్నమెంట్ లో ఉంటే ఆ గవర్నమెంట్ లో నేను పోతే రేపొద్దున నేను సంచులు నింపుకోవచ్చు అన్న ఆలోచన తప్పితే ఇక్కడ ఏమి కూడా జరగట్లేదు.
Right. Right.
ఒకటి ఏంటంటే తెలంగాణ ప్రజలకు తెలియాల్సింది, ఇలాంటి ఎమ్మెల్యేలని ఎవరున్నా కూడా డెఫినెట్ గా వాళ్ళని పక్కన పెట్టాలి. ఓడించాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజలు కానీ ఆ నియోజక వర్గ ప్రజలు మాత్రం డెఫినెట్ గా తీసుకోవాలి. ఇంకొకసారి ఇలాంటి పార్టీ మారాలంటేనే ఒక భయం అంటూ ఉండాలి. ఏ పార్టీలో ఉన్నా నేను ఒక పార్టీ గురించి చెప్పట్లే, Congress Party కానీ, brs పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీజేపీ పార్టీ భారతీయ జనతా పార్టీ మరి ఆ టైంలో కొంతమంది ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీకి వస్తానంటే మరి ఆ టైంలో బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరన్నా మిగతా పార్టీల నుంచి మా పార్టీలకు రావాలంటే రాజీనామా చేసి రండి, మేము దగ్గరుండి మేము గెలిపించుకుంటాం, ఎమ్మెల్యే గెలిపించుకుంటాం అని చెప్పి అప్పుడు ఆ టైంలో తీసుకోలేదు.
Yes. Right
అదే కట్టుబడితోటి అదే మాటతోటి మిగతా పార్టీలు కూడా ఉంటే డెఫినెట్ గా కొంత మనం తెలంగాణ ప్రజలకు ఒక మెసేజ్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. తెలంగాణ ప్రజలకి ఒకవేళ నిజంగానే మారాలంటే ఆ తెలంగాణ ప్రజలు కానీ లేకపోతే నియోజక ప్రజల్ని ఒప్పించి మెప్పించి నేను ఈ విధంగా పోతా ఉన్నాను, మీ కొరకే పోతా ఉన్నాను చెప్పిపోతే బాగానే ఉండేది.
right
కానీ ఇక్కడ లా ఒప్పుకోదే. ఈ రోజు ఏదైతే Supreme Court మీద కోర్టులో ఏదైతే జడ్జిమెంట్ వర్డిక్ట్ ఉందో డెఫినెట్ గా రేపొద్దున స్పీకర్ కి దిశానిర్దేశం చేస్తారా, లేకపోతే కాన్స్టిట్యూషన్ సేఫ్ గార్డ్స్ తోటి వాళ్ళు కాపాడుకుంటారా, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా, speaker మరి దాని మీద స్పందిస్తారా అనేది ఈ రోజు డెఫినెట్ గా నేను అనుకుంటాను.
right yeah
ఇంకో కొన్ని గంటల్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది ఏ విధంగా ముందుకు పోతుంది అనేది Supreme Court డెఫినెట్ గా చెప్పే అవకాశాలు ఉంటాయి.
రైట్. మనం ఒకసారి ఇప్పుడు ప్రొఫెసర్ శేషు గారి దగ్గర వెళ్దాం. దానికన్నా ముందు ఒకసారి